స్తోత్రం పిల్లరా ఉదయకాల సమయంలో రోబో నియస్కరిస్తాను మీ అందరికి వందనానికి తెలియజేస్తా ఉన్నా ఈరోజు దేవుని యొక్క పాఠం మరి సామెతల గంధము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడు వచ్చునాన్ని జ్ఞాపకం చేసుకుందాం సామెతల గంధం పదమూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచ్చును అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధలడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందు అని రాయబడుతుంది అతిక్రమం దాచుకునేవాడు వర్ధెలడు వాటిని ఒప్పుకొని కనికరం విడిచిపెట్టువాడు కనికరం పొందు అంటే దాచిపెట్టుకోవటం కదా అతిక్రమం ఏంటంటే దేవుని యొక్క మాటను మేరటం అనమాట దేవుని యొక్క మాటను మీరినప్పుడు నేను మనం ఇందరూ గ్రహించుకొని నేను దేవుని యొక్క మాటను మీరాను లేకపోతే దేవుని యొక్క ఆలోచనని నేను దాటాను దేవుని యొక్క ఆజ్ఞని నేను అనుసరించలేకపోయాను ఇక్కడ నేను మరి దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినటువంటి అవగాహన ఆలోచన కలిగి ఏం చేయాలంట విడిచిపెట్టాలంట అలా దాచుకుని ఉండేవాడంట అసలు ఎప్పటికీ వర్ధలు డెవలప్మెంట్ కాలేదండి వర్ధలు లేదండి ఒప్పుకొని విడిచిపెట్టుడేమో ఏమవుతాడు అంటే కనికరం ఎవరితో కనికరం పొందుకుంటాడు అటు దేవుని చేత కనికరం పొందుకుంటాడు ఇటు మనుషుల చేత కనికరం పొందుకుంటాడు చాలామంది మనం చేస్తే పొరపాటు ఏంటని మనం ఏదైనా పొరపాటు చేస్తే దాన్ని లోపల కప్పిపుచ్చుకొని దాన్ని కవర్ చేసే ప్రయత్నాన్ని చేస్తాం అదే మన జీవితానికి నష్టం తీసుకొస్తుంది మన పొరపాటు ఎవరికి తెలియదులే లేకపోతే మన విషయం గురించి ఎవరికి తెలియదులే మన విషయం గురించి ఎవరికి అవగాహన లేదులే మనం ఎలా ఉన్నా పర్వాలేదు అనేటువంటి ఆలోచన మన జీవితాన్ని పతనం చేస్తున్నాం పిల్లలు దేవునికి మహిమ కలుగు గాక చూడని చదలు లోపల లోపల ఉంటుంది బయటికి కనపడుతుంది ఎప్పుడైతే బయటికి తీస్తామో అప్పుడే అది చెక్క అనేది మరి చాలా గట్టిగా ఉంటుంది అనమాట చెక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది వదిలే సొంతకాలం పైపు అయిన బాగానే లోపల మాత్రం ఏమైపోతుంది పాడైపోతుంది వాక్యం సెలవు అలాగే అతిక్రమం దాచిపెట్టు అతిక్రమం లాంటిది అనమాట అతిక్రమం దాచిపెట్టి వరిదడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టివాడు కనకరం పొందుకుంటాడని చెప్పేసి వాక్యం రాయబడుతుంది కాబట్టి మరి మనం కరిక్రమం పొందాలంటే మనం చేసేటువంటి అతిక్రమాలని పొరపాటున ఒప్పుకోవాలి చూడండి ఆది కాండ నాలుగో వచ్చే తొమ్మిదో వచ్చే మనం చూసినట్లయితే కయ్యిను హేబి గురించి మనకు తెలుసు కయ్యి యహోవా నీ తమ్ముడైన హేబిలి ఎక్కడ ఉండే కయ్యిని అడగా అతడు నేను ఎరుగును నా తమ్మునికి నేను వాడినా నేను చూడండి హేబేల్ని చంపేశాడు కయ్యిను ఇప్పుడు కయ్యిని దేవుడు అడుగుతావు అంటే నేను ఏమైనా వాడినా నాకేం తెలుసు హేబేలు గురించి అని అంటాడు వాడు దాని గురించి ఏమైపోయాడు కా కయ్యను ఏమైపోయాడు దేశదమ్మురైపోయాడు దేవుని ఆశీర్వాదాలను పోగొట్టుకున్నాడు మరి దేశ దమ్మురై మరి ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ నిల్వ సంచారం లేక మరి ఎక్కడ పడితే అక్కడ సంచరించేవాళ్ళలాగా దేవుడు అతన్ని వెళ్ళగొట్టు దేవుని సన్నిధిలో నుంచి దేవుడు కైని వెళ్ళగొట్టినట్టుగా మనం చూస్తూ ఉంటాం చూడండి ఏమన్నా కనకరం పొందుకున్నాడా వాళ్ళని తప్పు అయిందని ఒప్పుకుంటే దేవుడని కనికరించి దీవించి కానీ అట్లాగా చెప్పలేదు ఏమన్నాడు నేను మళ్ళీ నేను ఆ చంపిన దాన్ని ఒప్పుకోకపోగా మరలా ఏమన్నాడు నేను ఏమైనా కావలవాడిని చెప్పేసి తిరిగి ఎదురు ప్రశ్న వేస్తూ దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు నిజంగా ఇలాగ ఎదురు సమాధానం చెప్పేవాడిని ఎదురుగా వాళ్ళని దేవుడు పొరపాటు కూడా క్షమించిన పిల్లలు ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మనం ఉన్నటువంటి లోపాలను పొరపాటును ఒప్పుకొని మనం మనం కన్ఫ్యూస్ అవుతామో అప్పుడే దేవుడు మన జీవితాన్ని సరి చేస్తాడు అలాగే మరొక మాటను చూసినట్లయితే దేవుని యొక్క వాక్యాంశాలు మొదటి సమయంలో కదా పదిహేను వచ్చాయము పదమూడు రోజున చూసినట్లయితే వాక్యం చూస్తూ ఉంది మొదటి సమయాల కను పదిహేను వచ్చాయం పదమూడు వచ్చాను అతడు తర్వాత సౌలు సౌలని రాగా సౌలు యుహో వల్ల నీకు ఆశీర్వాదం కాక యహో ఆగ్ని నేను నెరవేర్చుతున్నానుగా అనగా ఆజ్ఞ నేను నెరవేర్చుతునగా అని చెప్పేసి అని చెప్తూ అన్నాడు చూడండి సౌలు దేవుని చాలా వ్యతిరేకంగా మాట్లాడు వ్యతిరేకంగా జీవించాడు ఎందుకు ఏ విషయంలో అని అంటే అమాలోయకిని చంపిరాయా అని అంటే అమాలోకిలు ఎవరిని బ్రతకొనియొద్దాయా అని అంటే బ్రతకనిచ్చాడు రాజును బ్రతకనిచ్చాడు మంచి కొవ్వని వాటిని తీసుకున్నాడు తీసుకొచ్చేసాడు దేవుడు చెప్పింది ఏంటి అసలు ఏది కూడా శితమైంది వాళ్ళ విషయంలో నా ఆజ్ఞ నెరవేర్చాలని అనుకుంటున్నాను నేను భూమి మీద అమాలయకులు అన్న లేకుండా నేను తుడిచివేస్తానని నేను ప్రమాణం చేశాను కాబట్టి ఆ పని నువ్వు చేయాలి నువ్వు నెరవేర్చాలి అని చెప్పేసి సౌలుని పంపిస్తే దేవుడే తన చేయాల్సిన పనిని తన పని తన కొరకు తన పనిని తను చేయవలసినటువంటి పనిని సౌలుకు అప్పగించు నమ్మకొంత బాధ్యత పంపిస్తే సౌలు ఏం చేశాడు దేవుని మాటని పూర్తిగా నెరవేర్చకుండా సగసుగా నెరవేర్చి కొంతమందిని భర్తనిచ్చి మంచి మంచి వాటిని తీసుకొని వచ్చాడు మరి ఇప్పుడు ఆ సమయంలో వెళ్ళినప్పుడు వాటిని ఒప్పుకుంటున్నాడంటే ఒప్పుకోవట్లేదు ఏమన్నాడు నేను దేవుడే యుహోవో చెప్పిన పని అందరిని కూడా నేను చేశాను అని అంటున్నాడు స్తోత్రం కలిగి ఉన్నానుగా కా చోట పదిహేను వచ్చేమైంది అందు సౌలు నేను తర్వాత అంటున్నాడు తర్వాత అంటున్నాడు ఏమంటున్నాడు ముప్పై ముప్పై వచ్చిన పదిహేను వచ్చే ముప్పై వచ్చిన ఏమన్నా డయపడుతుంది అందు సౌలు నేను పాపం చేస్తే ఆయనను నా జన్ల పెద్దలు ఎదుటాను ఇస్రాయల్లో నన్ను గణపరిచిన యుహోవాక మృక్కటే నేను పోగా నాతో కూడా తిరగము అతన్ని వేడుకున్నందున అని చెప్పేసి అంటే ఇవన్నీ కూడా దేవుడు ఇష్టపడేవి కావు దేవుడు ఇష్టపడేది కాదు దేవుడు ఏం చేయమంటాడు అది చేయటమే మన పని ఒకడు అలా కాకపోతే దేవునికి వ్యతిరేకంగా మనం నిలిచిన వారం అవుతాము దేవునికి వ్యతిరేకంగా మనం మరి పాపాన్ని పోవేసిన వారం అవుతాం అది దేవుడు ఇష్టపడట్లేదు దేవుడు నా మనకి మహిమ గాక కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సాగిస్తుంది సౌలు మొట్టమొదట ఒప్పుకుంటే మరి దేవుడు దీవించి వాడేమో కానీ ఒప్పుకోలేదు దానివల్ల ఏమైపోయిందంటే మరి తన ప్లేస్లో ఆ సింహాసనం మీద నుంచి సౌలని వేసి తోసివేసి దేవుడు తోసివేసి దావ్యని ఆ సింహాసనం మీద కూర్చిపెట్టేటట్టుగా దేవుని యొక్క వాక్యం చల్విస్తుంది చూడండి మనం కనుక అత్యక్రమంలో దాచిపెట్టుకుంటే మరి వెళ్ళగొట్టబడతాం దేవుని సందుల నుంచి దేవుడు మనం పంపించేస్తాడు అంత మాత్రం కాదు కానీ మన స్థానాన్ని దేవుడు దిగదారుస్తాడు మన సింహాసనం మన అధికారాన్ని దేవుడు మన చేతిలో నుంచి తీసేస్తున్న విషయాన్ని మనం ఈ యొక్క ఉదయాసాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది మరొక మాట చూసినట్లయితే ఆది కాండం మూడవ అధ్యాయంలో మరి దేవుని యొక్క వాక్యం చూడండి ఆది కాండము బుడవాధ్యాయము పన్నెండు వచ్చిన నుంచి పదమూడు వచ్చానికి ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం దేవునికి స్తోత్రం కలిగినాక మరి అక్కడ కూడా చాలా బుడవాధ్యాయం పదమూడు వచ్చంలో పన్నెండు పదమూడు అందుకు ఆదాముతో ఆదాము నాతో ఉన్నటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు నాకు ఈగా నేను తింటున్నాను చూడండి ఏదైనా తోటలో దేవుడు పెట్టాడు దేవుడు పెట్టినప్పుడు మరి అన్నీ తినొచ్చు కానీ ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ వృక్షాన్ని మాత్రం తినొద్దు అని చెప్పేసి దేవుడు ఆదాముకి ఆ ఒక చాలా స్పష్టంగా చెప్పాడు ఇప్పుడు ఏమైంది ఆదాము సర్పానికి మాటలకు సర్ప మాటలకు సర్ప యొక్క మాటలకు మోసపోయి ఏం చేసింది పండు తిన్నది పండుగ అంతా తనతో ఆ పాపం అంతటితో పోయిందంటే తను చేసిన పాపం కనుక మళ్ళీ ఆ పాపం ఎవరు కండగట్టింది ఆదాం కండగట్టింది సరే ఇప్పుడు వీళ్ళిద్దరూ దేవుని సందుకు వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ మరి దాక్కున్నారు చెట్టు చాటును దాక్కున్నారు ఎందుకు దాక్కునే పరిస్థితి వచ్చింది అని అంటే దేవుడు చెప్పినట్టు మాటని వీళ్ళు పాటించలే వీళ్ళు పాటించకపోయిన కారణం చేస్తే దేవుడిని చూడటానికి దేవుని యొక్క ఎదురు రావడానికి వీళ్ళకి మొహం చెలల వీళ్ళ పరిస్థితులు బాగాలేదు గురించి అని మరి ఇప్పుడు దేవుడు ఆదమంత ప్రశ్నిస్తున్నప్పుడు ఆదం ఏం చెప్తున్నాడు అవునయ్యా నేను పండు తిన పండు తిన్నావా అన్నప్పుడు ఏమనాలి అవును ప్రాభ నేను పండు తిన్నానయ్యా ఆయన తప్పు అయిందా పొరపాటు అయింది క్షమించాయా అంటే దేవుడు జాలి తెలిసివాడు దయ తెలిసివాడు ఎలా ఉండేదు మరి ఇప్పుడు ఏమంటున్నాడు ఆదాం ఏమంటున్నాడు మాది కానీ మూడవ పన్నెండవచంలో అందుకు ఆదాము నాతో ఉన్నకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షపాలను కొన్ని నాకు ఈగ నేను తింటున్నా నేను అప్పుడు దేవుడని హో స్త్రీతో నీకు చేస్తుంది ఏమిటని అడగ స్త్రీ సర్పం నన్ను మోసపుచ్చింటున్నాను నేను అసలు చేసింది ఎవరు చెప్పింది ఎవరికి మనకి వీళ్ళు ఎవరి ప్రేమ చెప్తున్నారు అవేమో సర్పం మీద చెబుతుంది ఆదామేమో ఆవు మీద చెప్తున్నాడు ఇప్పుడు ఎవరు చూడండి ఒప్పుకుంటున్నారా అవునయా నేను చేస్తానో ఒప్పుకుంటున్నా కన్ఫెస్ అవుతున్నారా పశ్చాత్తా పడుతున్నారా పశ్చాత్తా పని ఇది దేవుడు మన జీవితాల్లో చూసేది పిల్లలు ఏమండి ఇది మన జీవితాల్లో ప్రభువు చూసేది ఎప్పుడైనా సరే పొరపాటు చేసినప్పుడు రిలైజ్ అవ్వాలి మనం ఎప్పుడైతే పొరపాటు తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ప్రయత్నం చేయాలి ఎప్పుడైతే మరి తప్పు చేయడానికి లేని సిగ్గు ఒప్పుకోడానికి ఎందుకు సిగ్గు తప్పు చేసినప్పుడు తప్పు అనేది భయం లేనప్పుడు మరి తప్పు ఒప్పడానికి ఎందుకు భయం చాలామంది చేసిన తప్పుని కప్పు చూడడానికి ప్రయత్నం చేస్తారు కానీ చేసిన తప్పుని విడిచిపెట్టడానికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేయరు దేవుని యొక్క వాక్యంశాలుస్తుంది అతిక్రమణను దాచిపెట్టేవాడు వర్ధుల్లడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనిక్రమం పొందడం అని వాక్యం చాలిస్తుంది కాబట్టి ఉదయ కాలంలో నా ప్రియ సహోదర సహోదరి అతిక్రమం దాచుకోవడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టం మనం కనికరం పొందుకుంటాము నిజంగా మన జీవితాలు ఎప్పుడు కూడా ప్రభు ద్వారా కనికరం పొందుకునే జీవితమే ఉండాలి ప్రభు ద్వారా దేవుని కృపను పొందుకునే జీవితం ఉండాలి లేకపోతే మన జీవితంలో ఆశీర్వాదం అభివృద్ధి అనేది ఉండదు ఆశీర్వాదం అభివృద్ధి కోరుకుందామా లేకపోతే అతిక్రమాలని పొరపాట్లను దాల్చిపెట్టుకొని పొరపాటు మీద పొరపాటు చేస్తూ దేవుని సన్నిధి దూరం అనేది ఈరోజు మనందరం కూడా ఎంత ఆలోచన చేయాల్సిన పరిస్థితి వదిలికల్సిన దేవుని యొక్క సార్లు కూడా చెప్తా ఉన్నా మనందరం కూడా మన పొరపాట్లు విడిచిపెడితే ఖచ్చితంగా వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుడు మన వృద్ధులు చేస్తాడు యాకపో అడిగాడు దేవుడు యాకోబు నీ పేరు ఏంటంటే యాకోబు ఒప్పుకున్నాడు నా పేరు యాకోబు ఒప్పుకున్నాడు స్తోత్రం గలను అలాగే మనందరూ కూడా మనందరి జీవితాల్లో ఒక ఒప్పుకోలు ఆత్మ పనిచేయను గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం దేవునికి స్తోత్రం పరిశుద్ధుల ప్రేమ ప్రేమతో కృపగలుగా నీ స్తోత్రాలు నీ వాక్యం సరిగిస్తుంది అర్థక్రమంలో దాచుకున్న వర్ధులుడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టివాడు కనికరం పొందడం వాక్యం సలు కాబట్టి నాయన నీ కనికరం నీ కృప మాకు కావాలి ప్రభు నీ సన్నిధి మాకు కావాలి అటు భాగ్యం మాకు దయచేయండి నీ కృపలో వరిధిల్ల చేయండి నీ సన్నిధి ప్రభు నీ మొక్కని మా చేయండి మీ వాక్యం వెంటనే మేము ఎవరం కొడతండి మా అతిక్రమను దాచిపెట్టుకోకూడదు ప్రభువా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపడం మేము కనికరాన్ని కోరుకోవాలి అటు మనసుని మా అందరూ దయచమ్మని మా ప్రభువును ప్రియులక్షుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ మెయిన్